అందరికీ నమస్కారం. దేవుడు ఎప్పుడు గుర్తొస్తాడో తెలుసా? ఓ నగరంలో 25 అంతస్తుల భవనాన్ని నిర్మిస్తున్నారు. 25వ అంతస్తు మీద సూపర్వైజర్ ఉన్నాడు. కింద కార్మికుడు ఉన్నాడు. పైనుంచి ఎంత పిలిచినా అతడు పలకడం లేదు. దీంతో అలా అయినా తల పైకెత్తి చూస్తాడన్న ఉద్దేశంతో జేబులోంచి ఓ 10 రూపాయల నోటు విసిరాడు. కింద పడిన ఆ 10 రూపాయల నోటు తీసి జేబులో పెట్టుకున్నాడు. కానీ పైకి చూడలేదు. ఈసారి 100 రూపాయల నోటు విసిరాడు. అయినా స్పందన లేదు. మరోసారి నోటు తీసి జేబులో పెట్టుకున్నాడు. దీంతో ఆ సూపర్వైజర్ ఓ చిన్న రాయి విసిరాడు. అది కాస్త వెళ్ళి తలకు తగిలింది. అప్పుడు తల పైకెత్తాడు. ఈ కథంతా చెప్పిన స్వామీజీ, ఇందులో నీతి ఏమిటో తెలుసా అని అడిగాడు. మళ్ళీ తనే అందుకుంటూ, వరాలు ఇచ్చినప్పుడు మనం దేవుణ్ణి పట్టించుకోం, కష్టాలు ఎదురైనప్పుడే పైకి చూస్తాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.